బిగ్ బాస్ హౌస్లోని విజేతగా నిలిచిన నిఖిల్ వచ్చి రాగానే తన ఫోన్ని తీసుకొని మొదటిసారిగా తన విజయం సాధించానని, అలానే తను చెప్పిన మాటలని తను వినాలని, అందుకే మొదటిగా అయితే కావ్యకి వీడియో కాల్ చేయడం జరిగింది. అయితే కావ్య ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని కొంచెం నిఖిల్ అయితే భయపడ్డాడు. కానీ తనకి కంగ్రాచులేషన్ తెలియజేసింది కావ్య. అయితే కావ్య మళ్ళీ మనం మీట్ అవుదాం, నువ్వు ఇప్పటికైతే ఇంటికి వచ్చే అంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే కావ్య ఎమోషనల్ అవ్వడంతో పాటు ఒక్కసారి I miss you అంటూ కూడా చెప్పుకొచ్చింది. నిఖిల్ మాత్రం వచ్చి రాగానే ఫోన్ తీసుకొని మొదటిగా అయితే తన అమ్మ నాన్నతో అందరితో పక్కన మాట్లాడడం మానేశాడు. కానీ కావ్యకి మొదటిగా అయితే ఫోన్ చేయడం జరిగింది. అయితే ఫోన్ చేసిన వెంటనే కావ్య మాట్లాడడంతో ఒక్కసారిగా ఎమోషనల్ అవ్వడంతో పాటు కన్నీరు కూడా పెట్టుకున్నాడనే చెప్పాలి. చాలా రోజులు గడిచింది కావ్య నీతో మాట్లాడి, నీతో మాట్లాడాలనిపిస్తుంది, నీతో గడపాలి అనిపిస్తూ ఉంది, I miss you అంటూ మరోసారి ఎమోషనల్ అవ్వడం జరిగింది. అయితే తనతో మాట్లాడిన లైవ్ వీడియోస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారి ఆ ఫొటోస్ ఇప్పుడు మనం ఇలా ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.